రాజమండ్రికి సమర్థవంతమైన నేతలు కావాలని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ ప్రధాన కార్యాలయంలో జరిగిన పార్టీ వారాంతపు సమావేశంలో ఆర్పీసీ వ్యవస్థాపక అధ్యక్షులు మేడా శ్రీనివాస్ కోరారు. గత పుష్కరాలకు రాజమండ్రి పేరుకు సంబంధించి చారిత్రక ఘట్టాలను, చారిత్రక అంశాలను పరిగణనలోకి తీసుకోకుండా అప్పుడు ముఖ్యమంత్రి, ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అత్యుత్సాహంతో ఆర్ట్స్ కళాశాల వేదికగా రాజమహేంద్రవరంగా మార్చారని, అప్పటి నుండి ఇప్పటి వరకు కేవలం ఆంధ్రప్రదేశ్ గెజెట్ నోటిఫికేషన్లో మాత్రమే పేరు మార్పు జరిగిందని, ఏపీ ప్రభుత్వం అమల్లో కొనసాగుతున్న రాజమహేంద్రవరం పేరును రాజమందిర్ లేక రాజమండ్రిగా మార్చాలని, అందు నిమిత్తం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అధికారిక ప్రకటన చేయాలని ఆయన కోరారు.
నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒక రాజకీయ పార్టీ అని చెప్పుకోవడానికి ఎంతో గర్వంగా చెప్పుకుంటాం. కారణం ఏంటంటే మన పార్టీ సెక్యులర్స్ కానీ, రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ కానీ ప్రజా సమస్యల మీద ప్రతి వారం కూడా వారాంతం సమావేశాలు నిర్వహించుకుని ఆ సమావేశంలో చర్చించుకునేటువంటి విషయాల్ని ప్రభుత్వానికి తెలియపరిచే విధంగా ఒక శాసనసభ్యుడి, పార్లమెంటు మెంబరు కూడా చేయలేనటువంటి పనులు ఈరోజు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ అనేక సమస్యలకు పరిష్కారం చూపించినటువంటి ఘనత రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీది. అలాగే 2027 పుష్కరాలు వస్తున్నాయి. గత పుష్కరాలకి చంద్రబాబు నాయుడు గారు ఈ రాజమండ్రిలో కొంతమంది సలహా మేరకు అత్యుత్సాహంగా ఈ రాజమహేంద్రవరం అని నామకరణం చేసేసి వెళ్ళిపోయారు. అది స్టేట్ గవర్నమెంట్ గెజిట్లో రాజమహేంద్రవరం అని మారింది. వాస్తవానికి రాజమండ్రికి ఒక మహోన్నతమైనటువంటి చరిత్ర ఉంది. చరిత్ర ఘట్టాలు తిరగేసుకుంటే రాజరాజ నరేంద్రుడి కాలంలో మాత్రమే రాజమహేంద్రవరం అని అతి కొంతకాలం నడిచినటువంటిది. ఈ రాజమండ్రికి 2000 సంవత్సరాల పైబడిన చరిత్ర, మహోన్నతమైనటువంటి చరిత్ర ఉంది. శ్రీ నన్నయ్య గారి దగ్గర నుంచి చూసుకుంటే ఎక్కడా కూడా రాజమహేంద్రవరం అనేది లేదు. అయినా రాజమహేంద్రవరం రాజమండ్రికి ఎవరు ఇచ్చినటువంటి ఏనాం గ్రామం కాదు ఇది. అలాగే ఎవరో ఇచ్చినటువంటి వరం కాదు ఇది. ఇది రాజమండ్రి ప్రజల మనోభావాల్ని తగ్గించి అలాగే వారి ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఉందని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ భావించింది. చరిత్ర పుటల్లో రాజమందిర్ అని ఉంది, రాజమహేంద్రి అని ఉంది, రాజమండ్రి అని ఉంది. అందుకని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి మేము ఒకటే చెప్తున్నాం, రాజమండ్రిగా నామకరణం చేయండి 2027 పుష్కరాలకి. ఆ పుష్కరాలకి రాజమండ్రి ప్రతిష్టనే, రాజమండ్రి పేరు మార్చి రాజమహేంద్రవరంగా ప్రతిష్టను పాటు చేశారు. అలాగే ఇప్పుడు వచ్చే పుష్కరాలకైనా సరే రాజమండ్రి ప్రగతిని, రాజమండ్రి ప్రతిష్టని కాపాడమని చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఈరోజు మేము ఒక విషయం చెప్తాం. ఈ రాజమండ్రిలో మున్సిపల్ కార్పొరేషన్ ఉంది.
మున్సిపల్ కార్పొరేషన్ చుట్టూ అసాంఘిక శక్తులు, అలాగే యాచకులు, అలాగే కూతవేటు దూరంలో న్యాయ సముదాయాలు, కోర్టులు, ఒక పక్కన పోలీస్ స్టేషన్, ఒక పక్కన మున్సిపల్ కార్పొరేషన్, ఒక పక్కన సబ్ కలెక్టర్ ఆఫీస్. రాజమండ్రి నడిబొడ్డులో యాచకులకి కేంద్రంగా మారిపోయింది. వాళ్ళకి ఒక షెల్టర్ జోన్స్ పెట్టి ఈ యాచకులు అసలు ఎవరు, ఎక్కడి నుంచి వస్తున్నారు, అసలు వాళ్ళంతా నిజంగా యాచకులేనా? ఈ రాజమండ్రిలో ఘోరాతి ఘోరంగా ఈ గంజాయి ప్యాకెట్లు దొరుకుతున్నాయి, చిన్నపిల్లలకు కూడా ఇచ్చేస్తున్నారు. దీని మీద ఒక మానిటరింగ్ లేదు. ప్రభుత్వ అధికారులు జీతాలు తీసుకోవడమే పని కాదు, నగర అభివృద్ధి మీద, నగర భద్రత మీద కూడా దృష్టి కేంద్రీకరించాలి. దురదృష్టవశాత్తు ఇక్కడ నేతలు స్పందించాల్సినటువంటిది రాజకీయ పార్టీగా మేము స్పందిస్తున్నాం. ఇక్కడ ఎమ్మెల్యేలుగా పోటీ చేస్తున్నటువంటి వాళ్ళు కానీ, పార్లమెంట్ సభ్యులుగా పోటీ చేస్తున్నటువంటి వాళ్ళకి కానీ రాజమండ్రి మీద ఒక విజన్ లేదు. విజన్ లేకపోవడానికి కారణం మేము స్థానికులు అనే ఒక ఫీల్ వాళ్ళు ఎవరికీ లేదు. ఈ రాజమండ్రిలో పుట్టి పెరిగినటువంటి పార్టీ, ఈ రాజమండ్రి ప్రజల మనోభావాలు ఆలోచించేటటువంటి పార్టీ, ఈ రాజమండ్రి అభివృద్ధి, భద్రతా సంక్షేమం అనేది రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ కావాలని చెప్పి మేము సుమారు 27 సంవత్సరాలుగా రాజమండ్రి కేంద్రంగా మేము అనేక ప్రజా పోరాటాలు చేస్తాం. కానీ ప్రజల్లో మార్పు వస్తుంది ఖచ్చితంగా. రాబో రోజులు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీకి మంచి భవిష్యత్తు ఉంది. ఈ రాజమండ్రి ఈ రాష్ట్రంలో కాదు, దేశంలోనే ఇంత గొప్ప మహానగరం ఉంది అని చెప్పేటటువంటి అవకాశం రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.